హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి దమ్కే సేమియా. ఈ దమ్కే సేమియాని పర్ఫెక్ట్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఇందులో ఎన్ని నీళ్లు పోసుకోవాలో, పంచదార ఎంత తీసుకోవాలో మొత్తం అంతా పక్కా కొలతలతో చూపిస్తాను. మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. ఈ సేమియా ప్రిపేర్ చేయడానికి నేను ఇక్కడ 1 kg సేమియా తీసుకున్నానండి. మనకు ఈ సేమియా అనేవి ఇలా హాఫ్ కేజీ అలాగే కేజీ ప్యాకెట్స్లలో వస్తాయన్నమాట. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ ప్యాకెట్స్లు 2 తీసుకున్నాను. వీటిని ఫస్ట్ కట్ చేసి ఇలా వెడల్పాటి పళ్ళెంలోకి తీసుకుందాము. ఈ దమ్కే సేమియా కోసం ఎప్పుడైనా సరే ఇలాంటి సన్న సేమియాని తీసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా పళ్ళెంలోకి తీసుకొని ఇక్కడ నేను చూపించే విధంగా మరీ సన్నగా కాకుండా ఇలా ఈ సైజులో ముక్కల్లాగా తుంచుకోవాలి. ఇదే విధంగా మొత్తం సేమియాని తుంచుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా తుంచుకొని ఈ సేమియాని రెడీగా పక్కన పెట్టుకొని ఇప్పుడు మిగతా ప్రాసెస్ని చూద్దాము. స్టవ్ మీద ఒక వెడల్పాటి బాండిల్ పెట్టుకొని కొంచెం పెద్ద సైజుదే పెట్టుకోండి, సేమియా ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇందులోకి ఫస్ట్ ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని కరిగించుకోండి. నెయ్యి కరిగాక ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు తీసుకున్నానండి. కేజీ సేమియాకి పావు కేజీ వరకు డ్రై ఫ్రూట్స్ని తీసుకోవాలి. అంటే జీడిపప్పు, బాదం పప్పు తీసుకోండి, ఇంకా ఏమీ వేసుకోవద్దండి. వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇక్కడ నేను పావు కేజీ తీసుకున్నానండి, మీరు కావాలనుకుంటే కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే కడాయిలో మరి కొంచెం నెయ్యి వేసుకొని ఈ నెయ్యి కరిగాక ఇప్పుడు మనం సేమియాని ఫ్రై చేసుకుందాము. ఈ సేమియాని ఒకేసారి ఎక్కువగా వేయకుండా కేజీ సేమియాని ఒక 3-4 సార్లుగా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ సేమియాని ఫ్రై చేసుకోవాలండి. అలాగే గ్యాస్ని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నట్లయితే సేమియా అడుగు నుంచి నల్లగా మాడిపోకుండా చక్కగా ఫ్రై అవుతాయి, మంచి కలర్లోకి అలాగే ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. చూడండి, అయితే కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలండి. ఒక్క నిమిషం ఆపినా సరే అడుగున మాడిపోతాయి. ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఇలా మనం ఫ్రై చేసే కొద్దీ సేమియా కలర్ చేంజ్ అవుతూ వస్తుంది. మనం వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే ఇలా అన్నమాట. ఇలా ఫ్రై చేసుకుంటేనే మనకు సేమియా చాలా టేస్టీగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న ఈ సేమియాని ఇప్పుడు మనం వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
ఇదే విధంగా మొత్తం సేమియాని ఫ్రై చేసి పెట్టుకోవాలండి. నాకు ఇక్కడ కేజీ సేమియా ఫ్రై చేయడానికి పావు కేజీ నెయ్యి అయితే పట్టింది. ఇలా సేమియాని ఫ్రై చేసుకొని రెడీగా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి కరిగించుకోండి. ఈ సేమియాలోకి ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయండి. ఇలా నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి 2 ఇంచుల దాల్చిన చెక్క, అలాగే 8 నుంచి 10 వరకు లవంగాలను వేసి వీటిని కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త వేగాక ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుందాము. 1 kg సేమియాకి 2.5 లీటర్ల వాటర్ని పోసుకోవాలండి. ఇది కరెక్ట్ కొలత అన్నమాట. ఇప్పుడు ఈ వాటర్ని బాగా రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఈలోపు మనం ఏం చేద్దామంటే ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు, బాదం పప్పు, వాటిని తీసుకుందాము. ఇవి పూర్తిగా చల్లారిపోయాయి కదండి. ఇప్పుడు వీటిని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకుందాము. ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేయడం వలన టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఈ పౌడరు మరి మెత్తగా కాకుండా ఇలా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈలోపు ఇక్కడ మనకు వాటర్ కూడా మరిగిపోయి ఉంటాయండి, అది కూడా చూద్దాము. చూడండి, వాటర్ చాలా చక్కగా మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టి తీసుకున్న ఈ డ్రై ఫ్రూట్ పౌడర్ని యాడ్ చేసేసుకుందాము. ఇలా డ్రై ఫ్రూట్ పౌడర్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాల వరకు బాగా ఉడకనివ్వండి. అంటే మొత్తం అంతా చక్కగా కలిసిపోయి అంతా వాటర్లో స్ప్రెడ్ అయ్యేలా ఒక 2 నిమిషాలు బాగా ఉడికించండి. ఒకవేళ మీకు ఇలా పౌడర్ లాగా చేసి వేసుకోవడం ఇష్టం లేకపోతే హోల్గా అయినా సరే వేసుకోవచ్చండి. కానీ నేనైతే ఇలానే వేస్తాను, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. ఇలా ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని యాడ్ చేసేసుకుందాము. మొత్తం సేమియాని ఒకేసారి వేసేసుకోండి. అలాగే మంటని కూడా కొంచెం హైలోనే పెట్టుకోండి. ఇలా సేమియా వేసిన వెంటనే ఫాస్ట్గా కలిపేయాలండి, లేట్ చేయకుండా. సేమియా వేసిన వెంటనే మొత్తం అంతా చక్కగా కలిపేసుకోవాలన్నమాట. ఈ సేమియా ఉడకటానికి ఎక్కువ టైం పట్టదండి. జస్ట్ ఒక నిమిషం అలా ఉడికించుకున్నట్లయితే మనకు ఈ వాటర్ అంతా సేమియా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈ సేమియాని కాస్త దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. అలాగే ఇక్కడ మనము సేమియా ఉడికిందో లేదో చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే ఇక్కడ మనం వేసిన నీళ్లు సేమియాకి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. చూడండి, ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము పంచదారని యాడ్ చేసేసుకుందాము. కేజీ సేమియాకి ఇక్కడ నేను 3.5 కేజీల పంచదార అయితే వేస్తున్నానండి. మీరు ఒకవేళ తీపి కొంచెం తక్కువగా కావాలనుకుంటే 3 కేజీల వరకు వేసుకోండి, లేదా ఎక్కువ కావాలనుకుంటే 4 కేజీలైనా సరే వేసుకోవచ్చండి. కానీ నేను 3.5 కేజీల వరకు అయితే వేసాను, కరెక్ట్గా సరిపోతుంది 3.5 కేజీల లెక్కన వేసుకున్నట్లయితే. ఇలా పంచదార వేసిన వెంటనే సేమియాలో పంచదార బాగా కలిసేలా మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి.
ఇలా అన్ని వైపుల నుంచి సేమియాని బాగా కలుపుకుంటూ రావాలన్నమాట. చూడండి, పంచదార కరిగేసరికి చాలా పల్చగా అయిపోయాయి కదండి. ఎంత చక్కగా పంచదార కూడా పూర్తిగా కరిగిపోయిందో చూడండి. ఇప్పుడు మనము ఇందులోకి యాలకుల పొడిని వేసుకుందాము. 1 టీ స్పూన్ వరకు యాలకుల పొడి మంచి ఫ్లేవర్ కోసం అన్నమాట. అలాగే మంచి కలర్ కోసం కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు లేదా స్కిప్ చేసుకోవచ్చు. కలర్ వేయకపోయినా చూడండి మన సేమియాకి ఎంత మంచి కలర్ వచ్చిందో. అయినా సరే నేను కొద్దిగా వేసి చూపించానండి. ఇప్పుడు ఇవి కూడా బాగా కలిసేలా ఒకసారి కలిపేసుకొని మంటని కొంచెం హైలోనే పెట్టుకొని ఈ సేమియాని ఒక 4-5 నిమిషాల వరకు ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. 5 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి సేమియాని చెక్ చేసుకుందాము. ఇంకొకసారి ఇలా బాగా కలుపుకోండి. కన్సిస్టెన్సీ చూడండి, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. చల్లారేసరికి ఇంకాస్త గట్టి పడతాయి అన్నమాట. ఇలా సేమియాని మనము బాగా ఉడికించుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఇందులోకి ఇప్పుడు మనము కోవాని యాడ్ చేసుకోవాలండి. అయితే సేమియాని ఇలా ఫస్ట్ బాగా కలిపేసుకొని ఆ తర్వాత కోవాని యాడ్ చేసుకోండి. ఈ కోవాని కూడా ఒకే దగ్గర ఒకేసారి వేసేయకుండా నేను ఇక్కడ ఎలా అయితే చూపిస్తున్నానో అలా ఇలా మ్యాష్ చేసుకుంటూ కోవాని వేసుకోవాలండి. కేజీ సేమియాలోకి హాఫ్ కేజీ కోవా అయితే తీసుకున్నాను. ఇలా కోవాని వేసిన తర్వాత గరిటెతో లైట్గా స్ప్రెడ్ చేసుకోండి, అంటే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి చక్కగా. ఇలా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టేసి జస్ట్ ఒక 2 నిమిషాలు అలా ఉడికించుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా మూత పెట్టేసి కాసేపు ఆ వేడి మీదే ఉడికించుకోవాలండి. ఇప్పుడు నేను కొద్దిసేపటి తర్వాత చూపిస్తున్నాను చూడండి, సేమియా ఎంత చక్కగా ఉడికిపోయిందో, కోవా కూడా చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కోవా సేమియాలో బాగా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఇవి చూడ్డానికి కాస్త పల్చగా కనిపిస్తున్నాయి కదండి, చల్లారేసరికి ఇంకాస్త తిక్కుగా అవుతాయన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే అసలు సేమియా పాడయ్యే ఛాన్సే ఉండదు. చాలా అంటే చాలా టేస్టీగా చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఇదే విధంగా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదండి ఎంత చక్కగా సేమియా అయితే రెడీ అయిపోయిందో. ఇప్పుడు మనం దీనిపైన ఒక కాటన్ క్లాత్ని వేసేసి కాసేపు అలా చల్లారిన తర్వాత ఆ తర్వాత దీనిపైన మూత పెట్టేసుకోవాలండి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.